హలో గాయ్స్, పోయిన వీడియోలో మామిడికాయ చట్నీ టిఫిన్లోకి ఎలా చేయాలో నేర్చుకున్నాం. తర్వాత వీడియోలో అన్నంలోకి ఎలా చేయాలో నేర్చుకుందాం చెప్పాను.
చేసిన తర్వాత రోట్లో అన్నం వేసి కలుపుతుంటే ఉంటుంది సూపర్.
తర్వాత పొయ్యి వెలిగించి దాని మీద ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. తర్వాత కొంచెం మెంతులు వేసుకుని నూనె పోసుకుని బాగా నల్లగా వచ్చే వరకు వేపాలి. అందులో కొంచెం కరివేపాకును తుంచి వేసుకోవాలి. బాగా కలిపినాక చల్లార పెట్టుకోవాలి. తర్వాత అందులో మా అమ్మకి ఇచ్చాము. దాన్ని రోటీలో వేసి ఉప్పు కొంచెం కల్లుప్పు బాగా చెత్త కొట్టేసింది. తర్వాత మా నాన్న మామిడికాయ కట్ చేయడం చూద్దాం రండి. ముందు వెనక కోసుకుని దాన్ని తొక్కు తీసుకుని ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత మా అమ్మ కొంచెం జీలకర్ర వేసి బాగా చెత్త కొట్టింది. తర్వాత వెల్లుల్లిపాయలు, తర్వాత మన మామిడికాయ ముక్కలు, అంతే. మన గుమగుమలాడే మన రోటి పచ్చడి రెడీ. దాన్ని కొంచెం అన్నం మిగిలిన అన్నంలో వేసుకుని తింటే అదిరిపోతుంది.
లైక్ చేయొచ్చు కదా.